Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 14వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నాసిక్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి నాసిక్ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో నాసిక్ మార్కెట్లో. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు అనమాట. ఇంకా ధరలు అయితే అలా ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.